దీని విషయంలో మన పెద్దలు చిన్న కథ చెప్తుంటారు. ఒక కోడలు ఆవు దగ్గర సేవ చేస్తోంది. ఇంతట్లో మామగారు వచ్చారు. వచ్చాడు, మామగారితో చెబుతోంది, ఏమండి మన వాళ్ళు ఎవరు పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆ చివర ఎక్కడో ఉన్నారండి. ఈ లోపల చాలామంది నే ముందు నే ముందుని కొట్టుకుంటున్నారు అని చెప్పింది. ఆయన వచ్చి చూస్తే ఏం కనిపించట్లేదు, అంతా ఖాళీగానే ఉంది. ఆవిడ మళ్ళీ మళ్ళీ ఏదో చెబుతూ ఉండేటప్పటికి ఓ పండితుడి దగ్గరికి వెళ్ళాడు ఈయన. వెళ్ళి మా కోడలు ఇలా అంటోందండి అని చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు వెంటనే వేసిన ప్రశ్న ఏమిటి అంటే, నువ్వు ఆబ్దికం పేరు చెప్పి ఎవరి దగ్గరైనా ఏదైనా వస్తువులు తీసుకొచ్చావా అని అడిగారు. అడిగితే ఆయన యాయవారం బ్రాహ్మణుడు, అందుకని నేను యాయవారానికి వెళ్ళిన చోటల్లా ఆబ్దికం అనే పేరు చెప్పుకుంటే కొంచెం ఎక్కువ ఇస్తారు కదా అనే ఉద్దేశంతో ఆ పేరు చెప్పానండి అన్నాడు. ఏమిటైంది అంటే, ఆ ఎవరెవరి ఇంటి దగ్గర నుంచి వస్తువులను తీసుకువచ్చాడో వాళ్ళందరి పితృదేవతలు వచ్చేసారనమాట ముందు. అప్పుడు ఏం చేస్తావంటే, నువ్వు ఇంటికి వెళ్ళి ఆ వండిన పదార్థాలన్నీ బయట వేసేసి మళ్ళీ కొత్తగా నీ కోసం అప్పు తెచ్చుకునైనా సరే, అంటే ఆర్థికం కోసం అని చెప్పకూడదు, నాకు ఏదో పని ఉంది అని చెప్పి అప్పు తెచ్చుకోవచ్చు, లేదా నీకు ఉన్నంతలోనే వండి ఆ పదార్థాన్ని, అంటే ఆ పేరు చెప్పి తెచ్చిన పదార్థం కాకుండా తక్కిన పదార్థాన్ని వండి నువ్వు ఆ ఏర్పాట్లు చేసుకున్నట్లయితే పని ఇబ్బంది లేకుండా నడుస్తుంది అని చెప్పి అంటూ, అవును పితృదేవతలు ఎవరికీ కనిపించరు కదా, మీ కోడలికి ఎలా కనిపించారు, ఒకసారి తీసుకురా అమ్మాయిని అని అడిగాడు. అయితే కోడల్ని తీసుకెళ్ళాడు ఈయన. తీసుకెళ్ళిన దాకా ఉండి, అమ్మా నీకు ఏమిటి కనిపించారా వాళ్ళు ఎవరైనా అంటే, అవునంది. అవును, నీకు ఎలా కనిపించారమ్మా అంటే, నాకు తెలియదు. రోజు నువ్వేం చేస్తుంటావు? నా ఆవుకి సేవ చేస్తుంటాను. ఏం తింటుంటావు అంటే కొంచెం సిగ్గుపడింది అమ్మాయి చెప్పడానికి. ఏమిటిట, వాళ్ళ అత్తగారు పెట్టినటువంటి అన్నం కడుపు నిండా సరిపోక ఈ ఆవులను సేవ చేయడానికి చాలా ఓపిక కావాలి కాబట్టి ఎక్కువగా అన్నం అరిగిపోతుంది కాబట్టి ఇంక తినడానికి అక్కడ ఏమీ లేక ఆవు పేడ తినడం ప్రారంభించిందిట. అలా ఒక ఏడాది పాటలో రెండేళ్ల పాటలో తినేటప్పటికి ఈమెకు పితృదేవతలను చూసే శక్తి వచ్చిందనమాట అని గుర్తించాడు ఆ పండితుడు. ఇంతకీ దీంట్లో మనం సారాంశం ఏంటంటే, ఈ ఆబ్దికం పేరు చెప్పి ఎవరి దగ్గర ఏదైనా తెచ్చి ఆ వస్తువుని ఆబ్దికంలో వాడకూడదు. ఆబ్దికం కోసమే మన కష్టార్జితమే తీసుకొచ్చి ఉపయోగించాలి. అంతేకాదు, మనం ఏది తింటామో పదార్థం దాన్నే ఉపయోగించాలి.